Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే R R C group D best post preference అయితే చెప్పబోతున్నాను ఐటీఐ వాళ్ళ కోసం. గ్రూప్ డిలో ఏంటంటే పద్నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, ఓకేనా, post గురించి post ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏ పోస్ట్లో ఎలాంటి వర్క్ చేయాలి అనేది. ఈ వీడియో ఏంటంటే best preference అన్నమాట. చాలా మంది రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో preference ఎలా పెట్టుకోవాలో తెలియక చాలా తప్పు చేశారన్నమాట. చాలా మందికి మంచి మార్కులు వచ్చి కూడా అంటే మంచి post అనేది దొరకలేదన్నమాట, ఓకేనా. సో ఓకే, ఈ వీడియోలో మీకు మొత్తం క్లియర్ అయితే చేసేస్తాను. ముందుగా మీకు ఒక post ఎలా వస్తుంది అంటే కనుక మీరు పెట్టిన post ప్రిఫరెన్స్లో ఒకవేళ ఫస్ట్ post మీకు రావాలంటే ఎలా అంటే ఫస్ట్ మెరిట్ మీది బాగుండాలి, ఓకేనా. ఆ తర్వాత ఆ పోస్ట్కి తగ్గట్టు మెడికల్ స్టాండర్డ్ కూడా మీది ఉండాలన్నమాట. అప్పుడే మీరు ఫస్ట్లో అంటే మొదట్లో పెట్టిన post preference ఏదైతే ఉందో అది వచ్చే అవకాశం ఉంది, ఓకేనా. మిగతా ఇక్కడ ఏంటంటే online opening date group D application వచ్చేసి జనవరి ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డేట్ అనేది సేవ్ చేసుకోండి, ఓకేనా. అలాగే అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చేసి ఇరవై రెండు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు, ఓకేనా. ఈ డేట్ అనేది మీరు తప్పకుండా గుర్తుకు పెట్టుకోండి. అలాగే ఏజ్, ఫీజు, సిలబస్ గురించి లాస్ట్ వీడియోలో నేను చెప్పేశాను, ఓకేనా. post ఎక్స్ప్లెనేషన్ వీడియోలో చెప్పాను, ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో best post preference ఎలా పెట్టాలి, ఓకేనా, అది మీరు ఈ వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వీడియోలో ఏంటంటే శాలరీ పరంగా శాలరీ ఎక్కువ ఉంటుంది, అలాగే ప్రమోషన్ పరంగా, ఓకేనా, ప్రమోషన్ బాగుంటుంది, అలాగే peaceful life, no work pressure అన్నమాట దీని గురించి, అలాగే రిస్క్ అండ్ వర్క్ ప్రెషర్ ఉన్న పోస్టుల గురించి కేటగిరీ వైజ్గా ఇక్కడ ఏంటంటే నేను మీకు post preference అనేది చెప్పేస్తాను. ఎవరైతే గ్రూప్ డిలో శాలరీ ఎక్కువ కావాలి అనుకుంటున్నారో, I mean starting నుంచే శాలరీ ఎక్కువ కావాలి అనుకుంటున్నారో ఎవరైతే వాళ్ళు ఈ మూడు పోస్టులు స్టార్టింగ్లో పెట్టండి. వన్ మొదట్లో ఇవ్వండి, టీఎల్ అండ్ ఏసీ అసిస్టెంట్ ఇవ్వండి, ఫస్ట్లో ఒకటో నంబర్లో ఇవ్వండి, ఓకే. అలాగే ట్రాక్ మషీన్ అసిస్టెంట్, ఓకేనా, ఇది రెండో నెంబర్లో ఇవ్వండి. అలాగే బ్రిడ్జ్ అసిస్టెంట్ వచ్చేసి మూడో నెంబర్లో ఇవ్వండి. దీని తర్వాత ఏ post ఇచ్చినా అది మీ ఇష్టం, ఓకే. నాకు అడిగితే కనుక మొదట మూడు ఇవి ఇవ్వండి, ఓకే. శాలరీ ఎవరికైతే ఎక్కువ కావాలనుకుంటున్నారో వారు, ఎందుకన్నా అంటే ఈ అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీలో శాలరీ ఎక్కువ ఉంటుంది, ఓకేనా. ఉదాహరణకి చెబుతున్నాను, మీరు ఇదే ఎంతే ఉంటుందని ఫిక్స్ అయిపోకండి, నేను జస్ట్ ఉదాహరణకి చెబుతున్నాను, ఓకే. ఇంత ఉంటుంది, ఓకే. అలాగే ట్రాక్ మషీన్లో కూడా శాలరీ ఎక్కువ ఉంటుంది అబ్బా, ఓకే, ఇంత ఉంటుంది స్టార్టింగ్లోనే, ఓకే. అలాగే ఈ అసిస్టెంట్ బ్రిడ్జ్లో కూడా శాలరీ అనేది ఎక్కువ ఉంటుంది స్టార్ట్ స్టార్టింగ్లోనే. ఎందుకు ఇంత ఉంటుంది అంటే గైస్ నేను చెబుతున్నాను చూడండి, ఇక్కడ ట్రావెలింగ్ అలౌన్స్ ఇస్తారు, టీఏ అంటారు అన్నమాట రైల్వే భాషలో టీఏ, ట్రావెలింగ్ అలౌన్స్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఉదాహరణకి ట్రైన్ లైట్ అండ్ ఏసీ మీరు జాయిన్ అయ్యారనుకోండి, ఇదేంటంటే ట్రైన్ ఎక్కడి వరకు వెళ్తే అక్కడ వరకు మీరు వెళ్ళాలన్నమాట. చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, పూరి నుంచి అహ్మదాబాద్ ఒక ట్రైన్ వెళ్తే కనుక అందులో మీకు బుక్ చేస్తారు. ఆ పూరి నుంచి అక్కడ అహ్మదాబాద్ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలని అన్నమాట. ఇది డైలీ ఉంటుంది అన్నమాట, ఓకేనా. అందుకే ఇక్కడ శాలరీ టీఏ అనేది ఎక్కువ, శాలరీ కన్నా ఎక్కువ దొరుకుతుంది. అలాగే ట్రాక్ మషీన్లో కూడా అలాగే మీరేంటంటే మీ వర్క్ ప్లేస్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు బయటకు వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుంది అన్నమాట ప్రతిరోజు, ఓకే. అందుకే ఇక్కడ కూడా శాలరీ ఉంటుంది. అలాగే బ్రిడ్జ్ అసిస్టెంట్లో కూడా మీ వర్క్ ప్లేస్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఇక్కడ కూడా శాలరీ ఎక్కువ. సో ఎవరికైతే గ్రూప్ డిలో శాలరీ ఎక్కువ కావాలనుకుంటున్నారో మూ మొదట మూడు ఇవి పెట్టండి, మిగతా ఏమి ఇచ్చినా అది మీ ఇష్టం, ఓకే. నెక్స్ట్ ప్రమోషన్ పరంగా ప్రమోషన్ బాగుంటుంది అబ్బా, ఓకేనా. ఏ post మొదట్లో ఇవ్వాలి? ఒకవేళ ఎవరైతే ప్రమోషన్ త్వరగా కావాలనుకుంటున్నారో వాళ్ళ గురించి చెబుతున్నాను. మొదట్లో పాయింట్స్ మ్యాన్ ఇవ్వండి అబ్బా. ఈ పాయింట్స్ మ్యాన్ ఎందుకు ఇవ్వమంటున్నాను అంటే ఈ పాయింట్స్ మ్యాన్ post నుంచి మీరు ఎక్కడికైనా జీడీసీ ఎగ్జామ్ రాసుకొని వెళ్ళిపోవచ్చు. అసిస్టెంట్ లోకో పైలట్కి వెళ్ళొచ్చు, ట్రైన్ మేనేజర్ అదే గూడ్స్ గార్డ్ అంటాం కదా, గూడ్స్ గార్డ్కి వెళ్ళిపోవచ్చు. అలాగే స్టేషన్ మాస్టర్, ఓకేనా, స్టేషన్ మాస్టర్కి వెళ్ళొచ్చు, ఓకేనా. అలాగే ఎన్టీపీసీలో ప్రతి post క్లర్క్ పోస్టులు ఉంటాయి కదా ఎన్టీపీసీ పోస్టులు, ఆ ప్రతి పోస్ట్కి మీరు ఎలిజిబుల్. అంటే ఇక్కడ ఏంటంటే G D C general department exam, okay, అలాగే L D C, okay, limited department examination అన్నమాట. ఈ రెండు ఈ పాయింట్స్ మ్యాన్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. అంటే డిపార్ట్మెంటల్ త్రూ వేకెన్సీ వచ్చినప్పుడు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓపెన్లో కాకుండా డిపార్ట్మెంటల్గా, ఓకేనా. సో అందుకే ఈ post అనేది మొదట్లో ఇవ్వమంటున్నాను నేను. అలాగే IT వాళ్ళతో టెన్త్ వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకే. ఇది ఓకే ఇదన్నమాట. సెకండ్ నెంబర్లో ప్రమోషన్ పరంగా C and W carriage and wagon post బాగుంటుంది. ప్రమోషన్ ఫటాఫట్ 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 అయిపోతుంది అన్నమాట, ఓకేనా. ఎంత త్వరగా అవుతుందంటే అంతే, మీకు మీరు ఒకసారి జాయిన్ అయితే తెలుస్తుంది, ఓకే. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే థర్డ్లో T L and A C workshop, okay. ఈ టీఎల్ అండ్ ఏసీ అసిస్టెంట్ వేరు, టీఎల్ అండ్ ఏసీ workshop వేరు, ఓకేనా. మరి పని ఏంటి అంటే మీరు ప్రీవియస్ వీడియోలో చూసి తెలుసుకోండి, ఓకేనా. మళ్ళీ ఇక్కడ చెప్తే వీడియో లాంగ్ అయిపోతుంది, ఓకే. థర్డ్లో టీఎల్ అండ్ ఏసీ వర్క్ షాప్ది ఇవ్వండి, ఓకేనా. ఇదన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే ప్రమోషన్ బాగుంటుంది అన్నమాట. పాయింట్స్ మనం మొదట్లో ఇవ్వండి, సెకండ్లో సిఎన్డబ్ల్యూ ఇవ్వండి, థర్డ్లో టీఎల్ అండ్ ఏసీ ఇవ్వండి. ఆ తర్వాత మీ ఇష్టం ఏ పోస్టులు ఇచ్చుకుంటారో లైన్గా మీరు ఇచ్చుకోండి, ఓకేనా. ప్రమోషన్ పరంగా ఏ బాగుంటాయంటే ఫస్ట్ త్రీ పోస్టులు నేను చెబుతున్నాను, ఓకేనా. అది ఇక్కడ కూడా నేను ఫస్ట్ త్రీ పోస్ట్నే చెబుతున్నాను, మిగతా మాత్రం ఇవ్వండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది ఏం తప్పు చేస్తారంటే మూడే, ఈ మూడు బాగున్నాయి కదా ఈ మూడుకే ఇస్తారు, మిగతా వాటికి post preference పెట్టరు. అలాంటి మిస్టేక్ చేయకండి, ఓకేనా. ఈ గ్రూప్ డిలో పద్నాలుగు రకాల పోస్టులు ఉన్నాయి, ప్రతి పోస్ట్కి IT వాళ్ళు ఎలిజిబుల్, ఓకేనా. ప్రతి post preference అనేది పెట్టండి, ఓకేనా. ఏది మిస్ చేయకుండా పెట్టండి, ఇది కాకపోతే అది మీకు ఏదో ఒక post అనేది వస్తుంది. నెక్స్ట్ Peaceful life, no work pressure. అబ్బా, ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీకి ఫుల్ టైం ఇవ్వచ్చు, ఫ్రెండ్స్కి ఫుల్ టైం ఇవ్వచ్చు, పార్టీలు అటెండ్ అయిపోవచ్చు, ఫంక్షన్లు అటెండ్ అయిపోవచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్కి అటెండ్ అయిపోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చుట్టీలు. ఓకే, ఇదన్నమాట. ఇంకేంటి, ట్రావెలింగ్, తిరగడానికి వెళ్ళిపోవచ్చు మంచిగా, ఇదన్నమాట లీవ్స్ పెట్టుకొని. సో అలాంటి post ఇలా ఎవరికైనా కావాలంటే స్టార్టింగ్లో పెట్టండి, ఒకటో నంబర్లో పెట్టండి, వర్క్ షాప్ అసిస్టెంట్ పెట్టండి. ఓకేనా, వర్క్ షాప్ అసిస్టెంట్ పెడితే చాలా బాగుంటుంది. ఓకేనా, అండ్ సెకండ్ నంబర్లో ఎలక్ ఎలక్ట్రిక్ లోకో షెడ్ పెట్టండి. ఓకేనా, థర్డ్ నంబర్లో డీజిల్ లోకో షెడ్ పెట్టండి. ఫోర్త్ నంబర్లో ఇక్కడ ఏంటంటే ఆపరేషన్ ఎలక్ ఎలక్ట్రికల్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నంబర్లో వర్క్ షాప్ ఎందుకు పెట్టమంటున్నానంటే పీస్ఫుల్ లైఫ్, నో వర్క్ ప్రెషర్తో పాటు ఇక్కడ శాలరీ కూడా ఒక ఏడు వేలు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఓకేనా, ఈ వర్క్ షాప్లో ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఏంటంటే గైస్ ఇన్సెంటివ్ అంటారు అన్నమాట. ఓకేనా, ఒక ఇన్సెంటివ్ అని అంటారు. ఇక్కడ గ్రేడ్ గ్రేడ్ బట్టి ఇన్సెంటివ్ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా, స్టార్టింగ్ గ్రేడ్ నేను చెప్తున్నాను, ఇంత ఇన్సెంటివ్ అయితే ఇస్తారన్నమాట. ఓకేనా, శాలరీకి పోను ఎక్స్ట్రాగా ఇంత ప్రతి నెల ఇస్తారు, ఇప్పుడప్పుడు అని కాదు ప్రతి నెల. ఓకే, సో ఇది ఆ తర్వాత ఇలా పెట్టుకోండి. ఓకేనా, ఈ నాలుగు పెట్టిన తర్వాత మీ మీ ఇష్టం ఇక ఆ తర్వాత ఏవి పెట్టుకుంటారో అది మీ ఇష్టం. ఓకే, నేను స్టార్టింగ్ ఫోర్ అయితే చెప్పేసాను అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు రిస్క్ అండ్ వర్క్ ప్రెషర్. ఓకేనా, రిస్క్ అండ్ వర్క్ ప్రెషర్కి సంబంధించి నేను చెప్తున్నాను. ఈ పోస్టులు ఏమి బాగోవన్నీ నేను అనట్లేదు, ఇక్కడ కూడా జనరల్లీ నార్మల్గా ప్రమోషన్ ఉంటుంది. ఓకేనా, రిస్క్ అలౌన్స్ కొన్ని పోస్టులోని ఇస్తారు. ఓకేనా, అంటే ఎక్స్ట్రా శాలరీ కూడా ఉంటుంది, కాకపోతే కొంచెం వర్క్ ప్రెషర్ ఉంటుంది అన్నమాట. అందులో మొదట్లో ఏంటంటే టీఆర్డీ అసిస్టెంట్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని చోట్ల వర్క్ ప్రెషర్ తక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఎస్ఎన్టీ ఇక్కడ కూడా కొన్ని చోట్ల వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల వర్క్ ప్రెషర్ తక్కువ ఉంటుంది. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మొదట మొదట్లో అసిస్టెంట్ టీఆర్ టీఆర్డీ ఇవ్వండి, సెకండ్ నెంబర్లో ఎస్ఎన్టీ ఇవ్వండి, థర్డ్ నెంబర్లో అసిస్టెంట్ పీడబ్ల్యూఏ ఇవ్వండి, ఆ తర్వాత లాస్ట్లో ఓకేనా అంటే ఫోర్లో ఓకేనా ట్రాక్ మెయింటైనర్ ఫోర్ ఇవ్వండి. ఓకేనా, ఇది అన్నమాట. ఈ ట్రాక్ మెయింటైనర్ ఫోర్లో కూడా కొన్ని చోట్ల టీఏ ఎంత వస్తుందంటే పది నుంచి పదిహేను వేల వరకు టీఏ వస్తుంది గైస్. ఇది కొన్ని పోస్టులు ఉన్నాయి అవి కూడా, ఓకేనా, అది అది కూడా ట్రాక్ ట్రాక్ మెయింటైనర్ కిందనే వస్తుంది. ఇందులో కూడా ప్రతి నెల పది నుంచి పన్నెండు పదిహేను వేల వరకు టీఏ వస్తారు. మీరు జాయిన్ జాయిన్ అయినప్పుడు అడగండి, సార్ టీఏ దొరికే పోస్టులు ఏమైనా ఉన్నాయంటే అప్పుడు ఇది మీరు తీసుకోండి. అక్కడ అంటే మీ వర్క్ యూనిట్లో అడగండి, మీ జాయిన్ అయిన తర్వాత వర్క్ యూనిట్లో అడిగితే వాళ్ళు చెప్పేస్తారు, ఈ పోస్ట్లో టీఏ ఎక్కువ ఉంటుంది జాయిన్ అవుతావు అంటే నాకు ఇచ్చేయండి సార్ అని తీసుకోండి. ఎవరికైతే కొంచెం శాలరీ ఎక్కువ కావాలనుకుంటున్నారో అలాగా. మిగతా ఇవి ఓకేనా, ఇదన్నమాట. రిస్క్ అండ్ వర్క్ ప్రెషర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నాలుగు పోస్టులు స్టార్టింగ్ ఇవ్వండి. ఓకేనా, ఇవి ఎవరు ఎవరు లాస్ట్లో ఇస్తారు నాకు తెలుసు, అయినా చెప్పడం నా ధర్మం. ఓకే, సో ఇది గైస్. ఓకే, ఇక్కడ ఏంటంటే ఇలా post preference అనేది పెట్టుకోండి. మీకు చెప్పేశాను శాలరీ పరంగా, ప్రమోషన్ పరంగా, పీస్ఫుల్ లైఫ్ పరంగా, అలాగే రిస్క్ అండ్ వర్క్ ప్రెషర్ పరంగా నేను నాలుగు నాలుగు భాగాలు డివైడ్ చేశాను అన్నమాట. ఈ పద్నాలుగు రకాల పోస్టులకి నాలుగు భాగాల్లో డివైడ్ చేశాను. మీకు నచ్చిన పోస్ట్కి ఎవరైతే శాలరీ ఎక్కువ కావాలనుకుంటున్నారో స్టార్టింగ్ ఇవి ఇవ్వండి, ఆ తర్వాత ఇంకేమైనా ఇచ్చుకోండి. ఎవరైనా ప్రమోషన్ బాగుండాలి అనుకున్న వాళ్ళు స్టార్టింగ్ మూడు ఇవి ఇవ్వండి, మిగతా ఆ తర్వాత నాలుగో నెంబర్ నుంచి ఏవి ఇచ్చినా పర్వాలేదు, మీ ఇష్టం. ఆ తర్వాత ఇక్కడ పీస్ఫుల్ లైఫ్ వాళ్ళు స్టార్టింగ్ నాలుగు పోస్టులు ఇవి ఇవ్వండి, మిగతా ఐదో నెంబర్ పోస్ట్ నుంచి ఏమైనా ఇచ్చుకోండి, అవి మీ ఇష్టం. ఓకే, నెక్స్ట్ ఇది అన్నమాట. ఓకే, ఇది గైస్. సో గైస్ ఇక్కడ ఇంకా ఏముంది అంటే కనుక ఇంకేం లేదు, నేను చెప్పాల్సింది ఇదే చెప్పేశాను. ఓకేనా, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.